అందరికీ నమస్తే అండి. పాపం మా రోజా నిన్న చేసిన యాక్టింగ్ అంతా కూడా వృధా అయిపోయిందండి. నిన్న రాత్రి మనం చూసాం, సాక్షి డిబేట్లో కూర్చొని అది బాబు ఎంత గొప్పగా నటించేసిందంటే ఆ గ్లిజరీనో ఏదో వేసుకొని భలే భలే ఏడ్చేసింది, బ్రహ్మాండంగా ఏడ్చేసింది. అయితే రోజా ఏమని ఆలోచించిందంటే ఒక ప్లాన్ వేసుకుంది, మనం ఏడ్చేస్తే మనకు సానుభూతి వస్తుంది కదా, మన నాయకులందరూ పొలోమని వచ్చి మనకు అండగా నిలబడతారు, ఇది ఒక స్టేట్ లెవెల్ ఇష్యూ చేయొచ్చు, మనకి స్టేట్ లెవెల్లో మంచి పేరు ఇంకా పేరు వచ్చేద్దని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసింది. ఎవడో దేకలా, సానుభూతి కాదు కదా, రోజా గతంలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు చాలా మాటలు మాట్లాడింది. నేను పొద్దున్న కూడా ఒక వీడియో చేశాను రోజాకి సంబంధించి. నోట్లో ఏమైనా ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, మెయిన్ ఇవే లకారాలతో సంబోధించి మాట్లాడింది ఒక పదం, అదొక డైలాగు. నీ దమ్ముందా నీకు నన్ను రేపు చేసే అదొక డైలాగు. తర్వాత మిడిల్ ఫింగర్ చూపించింది అదొక వీడియో. అబ్బా ఎలాగా సానుభూతి మాట పక్కన పెట్టేస్తే ఇంకా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అది రోజాకున్న విలువ. ఇంకొక మాట, ఇప్పుడు సాధారణంగా ఒక మహిళ, అది కూడా తన పార్టీకి చెందిన నాయకురాలు, కంటతడి పెట్టుకుంటే పార్టీ అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? కనీసం ఖండిస్తున్నామనో లేదంటే ఇది తప్పు అనో రోజాకి అండగా ఉన్నామని చెప్పేసి ఏదో ఒకటి అనాలిగా. అసలు దేగను కూడా దేకట్లా రోజానైతే జగన్మోహన్ రెడ్డి. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది సెకండ్ టైం. లాస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే బండారు సత్యనారాయణ గారు ఏదో అన్నారని చెప్పేసి అని రోజా అప్పుడు కూడా మీడియాలోని బావురుమని ఏడ్చేసింది. ఇది వారం తర్వాత. ఇప్పటిలాగే 3 రోజుల తర్వాత ఎలాగైతే బయటకు వచ్చి ఏడ్చేసిందో అప్పుడు కూడా వారం తర్వాత ఏడ్చింది. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దేకలా. ఇప్పుడు కూడా కావాలంటే చూడండి, తన సోషల్ మీడియాలో తన ఖాతాల్లో, తన ఫేస్బుక్ కానీ ట్విట్టర్ ఖాతాలో కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి రోజాని సమర్థిస్తూ ఎక్కడెక్కడ ఒక ట్వీట్ కూడా వేయలే, ఒక పోస్ట్ కూడా వేయలే. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి రోజాని సపోర్ట్ చేయట్లా, రోజాకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి నిలబడట్లా. ఎందుకు? తమరు భాగోతం తెలుసు కాబట్టి. ఎవడన్నా ఒకరు మాట్లాడాడండి, నలుగురు ఐదుగురు మాట్లాడినట్టున్నారు. ఎవరు ఆవిడ పేరు ఏదో ఉంటుంది, కీచు గొంతు చేసుకుని వస్తూ ఉంటుంది ఆవిడ ఒకరు. తర్వాత ఇంకో కొంతమంది ఊరు తక్కువ పేర్లు కూడా పెద్దగా బయటకు ఎవరికీ తెలియవు. వాళ్ళు ఏదో నీకు మద్దతుగా నిలిచారు కానీ మాజీ మంత్రులు ఎవరైనా నీకు అండగా నిలబడ్డారా? లేదుగా. ఎవరైనా కనీసం అయ్యో పాప రోజా అనే మాట కూడా ఎవరు అంటారు. ఎందుకంటే నీ బుద్ధి వాళ్ళకి తెలుసు కాబట్టి. నువ్వెంత పనిమంతురాలువో నీ గురించి స్పష్టంగా వాళ్ళకి తెలుసు. ఒకవేళ ఇప్పుడు మనం మద్దతుగా నించున్నా సరే రేపన్నా రోజున మనల్ని బుద్ధులు తిట్టమన్నా కానీ తిట్టేస్తుంది, తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పేసి నువ్వు వదిలేశారు కదా. ఏ రోజా నువ్వు ఏడ్చి ఇప్పటికి నిన్న రాత్రి ఏడ్చు, అప్పుడే మధ్యాహ్నం అయిపోయింది, అలా అప్పుడే 12 గంటల పైన అయిపోయింది. కనీసం మీ నాయకుడు ఒక ట్వీట్ వేయలేదండి. నువ్వు 3 రోజుల తర్వాత ఏడ్చావు కరెక్టే, కనీసం ట్వీటు నీకు మద్దతుకు ఒక్క ట్వీట్ వేయలే.
అది నీకు మీ పార్టీలో ఉన్న విలువ. ఎక్కడైనా మనం తెలుసుకున్నది జగన్మోహన్ రెడ్డి మనల్ని ఎలాగా దేకట్లేదు కాబట్టి కాస్త మాట్లాడేటప్పుడు ఆ బూతు పదాలు తగ్గించుకుంటే బాగుంటుందండి. ఇష్టానుసారంగా మాట్లాడద్దు. రాత్రి కూడా ఓ పక్కన ఇడుతూనే ఉంటుంది, ఎక్కడ కూడా బొలుకు తగ్గల. మళ్ళీ వాడు వీడు అది ఇది సేమ్ ఇదే భాష. నీ భాష మారనంత వరకు నిన్ను ఎలాగే ట్రోల్ చేస్తూ ఉంటారు. అనవసరంగా ఏడవాలి. మన నోరు మంచిదైతే ఊరు మంచిది. మనం అందరినీ రాజకీయంగా విమర్శ చేస్తే నిన్ను కూడా రాజకీయ విమర్శలు చేస్తారు. లేదు నేను అందరికీ బొడ్డు కోసి పేర్లు పెట్టాను, నేను ఇష్టానుసారంగా మాట్లాడేస్తానంటే అందరూ ఇలాగే మాట్లాడతారు. నువ్వు ఒక మాట అంటే నాలుగు మాటలు అంటారు. అందుకే కాయాల్సిన అవసరం ఉందా మనకి? మన గాలి భానుప్రకాష్ గారిని ఉద్దేశించి గాలి వెధవలు, గాలి నా కొడుకులు, నోటుకు వచ్చింది పేలిపోయావు. వెనకాతల ఆ స్టేజ్ మీద భూమన కరుణాకర్ రెడ్డి ఇంకొక పెద్దలు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళని చూసి రెచ్చిపోయావు. వాళ్ళకి మద్దతుగా నిలబడ్డారా? ఆ రోజైనా సరే వాళ్ళనే ఖండించాల్సింది. అమ్మా రోజా, కనీసం నువ్వు ఒక్కదానివి మాట్లాడుకున్నప్పుడు ఎలాగో సత్తన్నావులే, మీతో పాటు మేము ఉన్నాం కదా, పెద్ద సభలో పెద్దలు ఉన్నప్పుడు మా ముందు అలాంటి మాటలు మాట్లాడకని చెప్పేసి వాళ్ళు ఖండించలా. కాబట్టి మన నోరు మన అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత మనం విమర్శలు చేయొచ్చులే, అందరి మీద విమర్శలు చేయొచ్చు. ముందు నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకో.